కింద పెట్టుకున్నాను ఇది స్టాండ్ ఇది వస్తుంది స్టాండ్.
అంత లేదు.
అంతా ఏడు నిమిషాల్లో అయిపోతుంది. ఏడే ఏడు నిమిషాలు. ఎందుకంటే నూతనంగా వివాహానికి వచ్చిన వధువరులకు కొన్ని ఆలోచనలు చెప్పాలి. అలాగే ఈ కార్యక్రమం కొరకు వచ్చిన అతిథులకు కూడా కొంత సమయం ఇవ్వాలి. కానీ ఆ సమయాన్ని సమయస్ఫూర్తిగా వాడుకుంటే, ఎక్కువ ఆంధ్ర తెలంగాణ తిరుగుతుంటాయి కదా, సేవకులకు ఒక సామెత ఉంది, తక్కువగా చెప్పువారు ఎక్కువగా ఆహ్వానింపబడతారంట. కనుక కొన్ని నిమిషాలే. వివాహము అన్ని విషయములలో ఘనమైనది. పాన్పు మరి పరిశుద్ధంగా ఉండాలి. వివాహము ఎందుకు? వివాహము చాలా మంచిది. వివాహము దేవుని ఆలోచన, వివాహము దేవుని పథకము, వివాహము దేవుని సహాయము, వివాహము దేవుడు ఆనందించిన సమయం, వివాహము దేవుని కలయిక. వివాహములో ఒకరినొకరు గౌరవించుకోవాలి, అది ఘనమైనది. వివాహ విషయములో మరి వధువుకు పరిశుద్ధ గ్రంథములో అనేకమైన ఆలోచనలు ఉన్నాయి.
డౌన్లోడ్ అవుతుంది, మళ్ళీ మనం సేవ్ చేసుకోవాలి కదా, వేరే దాంట్లో అప్లోడ్ చేయాలి కాదు.
ఒకటి, తన భర్తకు విధేయురాలై ఉండాలి, తన భర్తను ఘనపరచాలి, తన భర్తను ప్రేమించాలి, సత్ప్రవర్తన కలిగి ఉండాలి, జ్ఞానముగా తన ఇల్లు కట్టుకోవాలి, భర్తను సంతోషపెట్టాలి, వారు దేవుని కొరకు జీవించాలి. అలాగే భర్త భార్య విషయములో క్రీస్తు వలె తన భార్యను ప్రేమించాలి. భార్య బలహీనమైన ఘటమని ప్రేమగా చూసుకోవాలి. భర్త తన కుటుంబాన్ని పోషించాలి. ఒకరినొకరు ప్రార్థించుకోవాలి. సొంత శరీరము వలె ఆమెను ప్రేమించాలి. ఆమెకు శిరస్సుగా ఉండాలి. దారా చేసి ఒకవేళ వంట చేసి ఉప్పు తక్కువ వేసిందనుకో, ఆమెను ప్రశంసించాలి, నువ్వు కోప్పడకూడదు రాజు. ఆ అప్పుడే తర్వాత సంతోషించాలి, ఆమెను ప్రేమగా చూసుకోవాలి. కనుక క్రైస్తవ కుటుంబములో వివాహము అన్ని విషయములలో ఘనమైనది. రిబ్కా ఎప్పుడైతే ఇస్సాకు వివాహం చేసుకున్నాడో ఇస్సాకు తల్లి యొక్క దుఃఖ నివారణ పొందాడంట రిబ్కా ద్వారా. కాబట్టి జెస్సీ, నువ్వు ఒక నూతన ఇంటికి వెళ్ళావు గనక ఆ నూతన ఇంటిలో నీ ఇంటిలో ఎంత గొప్పతనం ఉందో అది అక్కడే వదిలిపెట్టుకోవాలి. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థించుకోవాలి, దేవుని వాక్యం ధ్యానించాలి. ఆదివారం హాలిడే జాలిడే కాదు, ప్రభు దినము. దేవుని సన్నిధికి భార్యాభర్తలు వెళ్ళాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని. మధ్యాకాశములో మరో వివాహం జరుగుతుంది. ఆ వివాహమునకు మనం ఆహ్వానితులు కావాలంటే ప్రభు అయిన యేసును అంగీకరించాలి. మానవులు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేస్తున్నారు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే యేసుక్రీస్తు నామములో సకల ప్రజల కొరకై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక జీవంలోనికి దాటి ఉన్నాడు. కనుక ప్రభు అయిన యేసుని అంగీకరించాలని మనవి చేయొచ్చు. ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇదిగో వరుడు పడమల రాజును బట్టి, జెస్సీని బట్టి మీకు స్తోత్రములు, వధువును బట్టి మీకు స్తోత్రములు. లూకా సువార్త మొదటి అధ్యాయము ఆఖరు ఆరో వచనములో జెకర్యా ఎలిజబెత్ వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన మార్గముల చొప్పున నడుచుకొనుచు దేవుని దృష్టికి నిరపరాధులై ఉండిరనే మాటను బట్టి మీకు స్తోత్రం.
ఈ జంటను మీరు ఆశీర్వదించండి, మీరు తోడుగా ఉండండి, వీరి యొక్క దాంపత్యమును దీవించండి, సంతానము దయచేయండి. రాజైన దావీదు ఈ విధంగా ప్రార్థించాడుగా, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడునుగాక. వీరు ఎక్కడ ఉండినను నీకు మహిమకరంగా ఆకుల్లా ప్రిస్కిల్ల వలె, సునేమురాలు వలె, రిబ్కా వలె దేవుని పనిలో సాగుటకు మీ కృపను దయచేయండి. వీరి జీవితాలలో ఇమ్మానుయేలుగా ఉండి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దారా రవి వచ్చి ఒక ప్రకటన చేస్తాడు. అయిపోయిందండి, చెప్పానుగా తక్కువగా చెప్పువారు ఎక్కువగా ఆహ్వానింపబడతారని. ఆ రావాలి దారా రవి. మా ఆహ్వానం అందుకొని వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలని మనవి చేస్తున్నామని ప్రకటన చేయండి. భార్య భర్తలు చేయండి. మా ఆహ్వానాన్ని నా కుమార్తె వివాహ విషయంలో వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసి అందరూ భోజనం చేసి వెళ్ళండి అని మీకు వందనాలు చెప్తున్నామని.
మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు సంతోషంతో ఇక్కడికి వచ్చి మరి విందు ఏర్పాటు చేయబడింది.
ఆ,
విందు భోజనం చేసి వెళ్ళవలసిందిగా అందరికీ మనవి.
వధూవరులను ఆశీర్వదించండి.
వధూవరులను ఆశీర్వదించండి.
మనం ఫోటో దిగుతాం రండి.